Welcome to Gani studies. ఇప్పుడు మనము అర్థశాస్త్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి అనే పాఠ్యంలో మరొక ప్రశ్న మనం చూద్దాం. ఆల్రెడీ మనకు నలభై ప్రశ్నలు అయిపోయినాయి. మరొక ప్రశ్న చూద్దాం. అధిక అక్షరాస్యత శాతం గల రాష్ట్రం ఏది అని అన్నాడు. ఎందుకనంటే ఇది మీరు విద్యకు సంబంధించినటువంటి ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి, డిఎస్సి రాస్తున్నారు కాబట్టి మీకు ఇలాంటి ప్రశ్నలనే మీకు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అక్షరాస్యత ఎక్కువ కలిగినటువంటి, సో అధికం కలిగినది రాష్ట్రం అంటే మనకు కేరళ మన విషయం మనం చెప్తా ఉంటాం, అది తెలిసిన అంశమే. Okay right. Next, so రెండో ప్రశ్న, సో నలభై రెండో ప్రశ్న చూడండి. ఈ క్రింది రాష్ట్రం తక్కువ అక్షరాస్యత గల రాష్ట్రం ఏదా అంటే క్రింది రాష్ట్రంలో తక్కువ అక్షరాస్యత ఉన్నదంటే ఈ నాలుగు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రము? బీహార్ అనేటువంటి రాష్ట్రంలో అక్షరాస్యత అనేది చాలా తక్కువగా ఉన్నదనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నలభై మూడో ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాము. రైట్, భూమి లేని గ్రామీణ శ్రామికులు అభివృద్ధి లక్ష్యాల్లో లేనిది అని అన్నాడు. అంటే ఆ శ్రామికుడు అన్నాడు అంటే వ్యవసాయం భూమి లేనటువంటి కూలి అని అర్థం. ఆయన ఏమనుకుంటాడు ఎప్పుడు కూడా మీరు చూడు, స్వామి నిద్రలేగానే స్వామి నాకు ఈరోజు ఎక్కువ రోజులు పని దొరకాలి స్వామి అని కోరుకుంటాడు. అవునా కదా? కరెక్ట్. ఎక్కువ రోజులు పని దొరకాలి. నెక్స్ట్ స్వామి నాకు ఎక్కువ కూలి ఇచ్చేటువంటి పని దొరికించు స్వామి అని కోరుకుంటాడు. ఎస్, అవునా కదా? రైట్. నెక్స్ట్ తమ పిల్లలకు నాణ్యమైన విద్యను అందించ అందించడం స్వామి అని చెప్పేసి అంటాడు. అంటే ఉన్న పాఠశాలలోనే నాణ్యమైన విద్యను చెప్పింది. అది నేను అనేది. మీరు డిఎస్సి కొట్టాలని అంటే ఎంత కష్టపడి చదువుతారు ఆ విషయం నాకు తెలుసు. ఏ రేంజ్లో చదువుతారో ఆ విషయం కూడా నాకు తెలుసు. పాఠాలు పిల్లలకి బాగా చెప్పండి, ఎందుకంటే పేద పిల్లలు ఉన్నారు అక్కడ. నెక్స్ట్ సరికానిది అన్నాడు కదా, సామాజిక వివక్షత ఉండాలి. సామాజిక వివక్షత ఉండాలని కోరుకుంటాడా కూలి? నేను కూడా సమానమే అని గుర్తించిన ఆయన అని కోరుకుంటాడు. ఇది సరికాని వాక్యం. ఏది? సామాజిక వివక్షత ఉండాలి అనేది సరికాని. అంటే ఈ క్వశ్చన్కి మనకు ఏమన్నాడు? సరికాని లక్ష్యాల్లో అతని యొక్క గ్రామీణ శ్రామికుడి యొక్క అభివృద్ధి లక్ష్యాల్లో కాని లేనిది ఏంటంటే సామాజిక వివక్షత ఉండాలని. సామాజిక వివక్షత ఉండాలని కోరుకోడు, సామాజిక వివక్షత ఉండకూడదని కోరుకుంటాడు ఆయన. నెక్స్ట్ మరొక ప్రశ్న చూద్దాం. ఏంటి మరొక ప్రశ్న అని అంటే, పంజాబ్కు చెందిన ధనిక రైతులు అభివృద్ధి లక్ష్యాలు ఆంక్షలు సంబంధించి సరికానిది. అంటే నువ్వు కంటెంట్ మొత్తం చదువుకుంటే దీనికి ఆన్సర్ ఈజీ చేయగలవు. కంటెంట్ మొత్తం చదువుకోకపోతే దీనికి ఆన్సర్ నువ్వు చేయలేవు. చూడు ఏమన్నాడు చూడు, ఫస్ట్ తమ పంటకు అధిక మద్దతు ధర కావాలి. So minimum support price, M S P అంటాం కదా, మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది కదా, అది ధర ఎక్కువగా ఉండాలి. అంటే వరి యొక్క ధర ఎక్కువగా ఉండాలి ఒక కింటాకి, లేదా గోధుమ యొక్క ధర ఎక్కువగా ఉండాలి ఒక కింటాకి, ఆ ఒక బార్లే, ఇలాంటి పంటలు ఎక్కువ ధర ఇచ్చింది అనుకోండి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఇన్ని ఎంఎస్పిని ఎక్కువ మద్దతు ధర ఇచ్చింది అనుకోండి, రైతులు పండించిన పంటను ఎక్కువ ధరకు అమ్ముకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది కదా రైతుకి, హ్యాపీగా ఉంటాడు కదా, అది కోరుకుంటాడు ఆయన, తప్పులేదు, ఫస్ట్ రైటే.
రెండోది తక్కువ కూలీ తక్కువ కూలీకి రావాలంట. బాగా కష్టపడి కూలీలు ద్వారా అధిక అధిక కుటుంబ ఆదాయాన్ని హామీ పొందాలని కోరుకుంటాడు. ఏం చేస్తాం చూడు అంటే బాగా కష్టపడి కూలీలు రావాలా అంటే వాడికేమో రెమ్యునరేషన్ తక్కువ ఇవ్వాలా, ఆయన సో వాళ్ళ శ్రమనంతా దోచుకొని లాభం పొందాలంట. అవునే కోరుకుంటాడు, ఆ విధంగానే దేవుని కోరుకుంటాడు. మూడోది తమ పిల్లలు విదేశాల్లో స్థిరపడాలంట. అంతే కదా, ఆ సమయం వంద ఎకరాల భూమి ఉన్నది, వంద ఎకరాల భూమి ఉండాలంటే సంవత్సరానికి మంచి ఆదాయం వస్తుంది. నా రెండు పక్కన ఎవరే నేను చేసి అంత మానవుడు కదా, అంత ఎక్కడిది సంతమంది నీకు నేను వంద ఎకరాలు ఇస్తాను సాటిస్ఫాక్షన్ అవ్వు, నాకు రెండు వందలు ఇవ్వలేదే సార్ అంటాడు. మళ్ళీ అదేవిధంగా సో రెండు వందలు ఇస్తా సార్, నాకు మూడు వందల ఎకరాలు ఇవ్వలేదా అని అంటారు. అంతే, మానవుడికి ఎక్కడ కూడా ఓకేనా పరిమితి, ఆశకి పరిమితి అనేది ఉండదు. సో తన పిల్లల్ని విదేశాలు చదవాలని కోరుకుంటాడు. ఓకేనా, రైట్, ఇది కూడా కరెక్టే. ఓకేనా. సో కాబట్టి అదేవిధంగా మంచి మద్దతు ధర కేంద్రం ఇవ్వకూడదు కోరుకుంటాడు. ఆ మాట దేవుడు కడుపు ఛాన్సే లే. కాబట్టి ఇది రాంగ్. సో అక్కడ మనకు ఉన్న క్వశ్చన్ ఏంది? సో సరికానిది అన్నాడు. ఇదిగో ఇదే సరికాని, ఇవన్నీ సరైనవే, సరైన వాడు ఉంటే ఇవి పెట్టుంటావు ఆప్షన్లు, ఇది కాదు. అట్లా నేను ఏమంటే మొత్తం చదువు, మొత్తం చదువుకోబో, త్రీ షెడ్యూల్ చదువుకోబో, నేను ఇంపార్టెంట్ బిట్లు చదువుకోబోతాను, నేను ఇంకా అయ్యే చదువుతాను అట్ట కాదు. ఈ గణేష్ స్టడీస్లో ఏం చేశాను నేను, లైన్ టు లైన్ అనేది ఒక టాపిక్ తీసుకుంటే లైన్ టు లైన్ అనేది రాసుకురావడం జరిగింది ఇక్కడ. అది గుర్తించాలి మీరు. నేను మీకు డైరెక్ట్ బిట్లు ఇవ్వాల, నేను ఏమిచ్చాను, కంటెంట్ బిట్లే ఇచ్చా. నేను బుక్కులో ఉన్న దానిని ప్రశ్న సరళలోకి తీసుకొని వచ్చాను. ఈ యాభై బిట్లు మీరు చదివితే నేనేమంటాను అంటే ఒక బిట్టు టెట్లో వస్తుంది, ఒక బిట్టు డిఎస్సిలో వస్తుంది. అంటే ఒక్క మార్కు నేను మీకు అందించేస్తున్నాను. ఒక గంటగాన మీరు ఈ బిట్స్ మీదుగా మీరు ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్. నేనేమంటాను రైట్, ఓకేనా, నేను పెట్టిన ఫీజు ఫోర్ హండ్రెడ్ నైంటీ నైనే యాప్లో. మీకు ఒక పిట్టు చేస్తే ఒక గంటలో మీరు కట్టిన ఫీజు ఆ విలువ కాదు, రైట్. కాబట్టి జాగ్రత్త, చదవండి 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 చదవండి. పట్టణంలో నలభై ఐదు పట్టణంలో ఉన్న ధనిక కుటుంబానికి చెందిన అమ్మాయి అభివృద్ధి లక్ష్యాలు మరియు ఆంక్షల్లో సరికానిది. ఒక అమ్మాయి రిచ్ ఫీల్, రిచ్ అమ్మాయి, అమ్మాయి యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. తన సోదరుడికి లభించిన స్వేచ్ఛ ఆమె పొందదు, ఆమె కావాలంటది. ఏమ్మా ఓడు ఓడేమో బైక్ తీసుకునేసి నైట్ పది గంటలకు రావచ్చు, నేనేమో రాకూడదా, నాకు కూడా స్వేచ్ఛ ఇవ్వండి, నేను కూడా హ్యాపీగా నా ఫ్రెండ్స్తో పాటు బైక్ వేసుకుని తిరగాలని కోరుకు కోరుకుంటుంది. అవును కదా, చేస్తున్నారు కూడా. నెక్స్ట్, ఆమె జీవితంలో ఏమి చేయాలో తన తమ నిర్ణయించుకోగలగడం, అంతే కదా. ఓకేనా, నేను ఐస్ క్రీమ్ తినాలంటే తినడం, ఇంకో లేకపోతే ఇంకో షాపింగ్ అయితే షాపింగ్, ఇంకో దగ్గర ఆమె ఏమి అనుకుంది, ఆ మైండ్ ఏం చెప్తుందో దాని ప్రకారం ఉండాలంటే అంతే కదా, నిజమే కదా. కట్టుబాట్లు అనేది ఉండకూడదు కోరుకుంటుంది, ఎందుకంటే అంతే. ఆమె విదేశాల్లో పై చదువులు చదువుకో చదవగలుగుతుంది అంటే నేను కూడా వాడిని చదివించే పై చదువులు నేను కూడా చదువుతాను అంటారు. అంతేగాని ఆమె ఆకాశంలో ఎగరాలని కోరుకుంటుందే.
కోరుకు, ఇది రాంగ్. రైట్, ఓకేనా? సో కాబట్టి ఈ మూడు ఆమెకు సంబంధించిన సరైనవి, ఇది లేదు. కాబట్టి సరికాని వాక్యం అడిగినాడు కాబట్టి ఆమె ఆకాశంలో ఎగురుట అనేటువంటిది సరికాని వాక్యం. నెక్స్ట్ నలభై ఆరు ప్రశ్నకి వెళ్ళి వెళ్ళిపోదాం. దేశం మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే ఇది వస్తుంది. ఏం వస్తుంది? తలసరి ఆదాయమే కదా వస్తుంది. తలసరి ఆదాయం అనేది వస్తుంది. ఇదిగో తలసరి ఆదాయం వస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. రైట్, ఓకేనా? మీరు ఎక్కడ కూడా బిట్స్ దగ్గర మాత్రం మీరు కాంప్రమైజ్ అయిపోబాకండి దయచేసి. మొత్తం కంటెంట్ కంటెంట్ మొత్తం ఆ బుక్లో పదో తరగతి నూతన పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి అభివృద్ధి అనే మొదటి టాపిక్లో ఉన్నటువంటి మొత్తాన్ని యాభై ప్రశ్నల రూపంలో తీసుకురావడం జరిగింది మన గణేష్ స్టడీస్లో. కాబట్టి ఇంకా గణేష్ స్టడీస్లో చాలా డేటా అంతా కూడా ఉన్నది కాబట్టి ఇది నేను జస్ట్ మీకు అడ్వర్టైజ్మెంట్ పర్పస్ మీద చేస్తున్నాను కనుక మీరు గణేష్ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ గణేష్ స్టడీస్ యాప్లో సో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి so daily online test series అనేది నిర్వహించబడుతున్నది. దాంట్లో జాయిన్ అండి. మీరు స్కోర్ని అధికంగా పెంచండి, బిట్లు బాగుండకండి. నెక్స్ట్ నలభై ప్రశ్న, ప్రపంచ బ్యాంక్ రెండు వేల పంతొమ్మిదిలో విడతల విడుదల చేసిన నివేదిక ప్రకారం సరైన అంశం అన్నాడు. సరైన అంశం, సరైన అంశమే ఎతకాలి ఇందులో. సో ఆప్షన్ ఏలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి నలభై తొమ్మిది వేల మూడు వందల అమెరికన్ డాలర్ కంటే ఎక్కువ తలసరి ఆదాయం గల దేశాలను అల్ప ఆదాయ దేశాలకు వర్గీకరించారు. లే, రాంగ్ ఆన్సర్ ఇది. అధిక ఆదాయం కలిగిన దేశాలు వర్ణించారు కాబట్టి ఇది పోయింది. ఇది సో సరైన అంశం కాదు. నెక్స్ట్ సో రెండు వేల ఐదు వందల అమెరికన్ డాలర్ల కన్నా తక్కువ తలసరి ఆదాయం ఉన్నటువంటి దేశాలను అల్ప ఆదాయం దేశాలు అంటారు. ఎస్, ఇది సరైనది. సి రెండు వేల పంతొమ్మిదిలో తలసరి ఆదాయం భారతదేశంలో ఆరు వేల ఏడు వందల అమెరికన్ డాలర్లతో ఉన్న భారతదేశం అల్ప మధ్య ఆదాయ దేశాల జాబితాలో ఉంది. ఎస్, ఇది సరైనదే, ఇది సరైనదే, ఇది సరైనది, ఈ రెండు కూడా సరైనవే. మన క్వశ్చన్ సరైనది అడిగినాడు కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ డి మధ్య ప్రాచ్య దేశాలు మరికొన్ని చిన్న దేశాలను మినహాయించి మిగిలిన ధనిక దేశాలను సాధారణంగా అభివృద్ధి చెందిన దేశాలని అని పిలవరు అన్నాడు. పిలుస్తారు కదా, పిలవరు. చూసారా, ఇక్కడి నుంచి లాక్కొని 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 తీసుకొచ్చి సముద్రంలో తీసుకొని నడి సముద్రంలో వదిలేశాడు ఎగ్జామినర్ మిమ్మల్ని. అది గణేష్ స్టడీస్లో ఉన్న హై టాలెంటెడ్ క్వశ్చన్స్. ఇలాంటి ప్రశ్నలు పది పడ్డాయనంటే సో రైట్ ఒక మిమ్మల్ని కొట్టాబళ్ళ తిట్టాబళ్ళ ముక్కు మూడు నిమిషాలు మూసిపెడితే తన పని తాను చేసుకుని పోయినట్టుగా చేస్తాడు. ఇలాంటి ప్రశ్నలు ఎక్కడి నుంచి అలవాటు పడండి, ఎక్కడి నుంచి అలవాటు పడండి. మీకు మంచి ప్లాట్ఫామ్ దొరికింది, గని స్టడీస్ అని ప్లాట్ఫామ్ దొరికింది. ఈ ప్లాట్ఫామ్ తీసుకొని విజేతలు అవ్వండి. ఎక్కడికైనా ఆనందంగా ఉండండి. ఇంతటితో మీ పేదరికం వెళ్ళాలి, ఉండకూడదు. మీతోనే రోల్ మోడల్ అవ్వాలి కుటుంబం. మీ పిల్లలు బాగుండాలి, మీరు సిటీలోకి ఫ్యామిలీస్ వచ్చేయాలి, మీ పిల్లలు బాగా చదువుకోవాలి. Right, okay right. So కాబట్టి ఇప్పుడు మనకు ఆన్సర్ ఏంది? బీసీ మాత్రమే మనకి ఇక్కడ సరైన సమాధానాలు. సో బీసీ ఎక్కడ గో బీసీ సరైన సమాధానం కాబట్టి త్రీ థర్డ్ ఆప్షన్ మనకు సరైన సమాధానం. నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న, మనం సాధారణంగా వ్యక్తుల యొక్క ఒకటి లేదా రెండు లక్షణాలను తీసుకొని వీటి ఆధారంగా వారిని పోల్స్తాం, అవి ఏవి అని అన్నాడు. మనము పోలుస్తాం, ఎవరు అభివృద్ధి అయినారో ఎవరు లేదని. ఎట్ట పోలుస్తాం చూడు, స్నేహశీలత అంటే ఒక స్నేహ భావాలు ఎలా ఉన్నాయి, సహకార స్ఫూర్తి వాడు సహకార సహాయ సహకారం ఎలా ఉన్నాయి, ఆపదలు ఆదుకున్నాడా లేదా, సృజనాత్మకత సృజనాత్మకత ఎలా ఉన్నది, పొందిన మార్పులు అప్పటికిప్పుడు మార్పులు, ఇవన్నిటిని క్రైటీరియాగా తీసుకొని ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని కంపేర్ చేసుకుంటూ సో ఫస్ట్ కాబట్టి ఏబిసిడి మనకు సరైన సమాధానం. నలభై తొమ్మిదో ప్రశ్న, ఈ క్రింది వాక్యంలో సరైనవి ఏవి అని అన్నాడు. ఈ క్రింది వాక్యంలో సరైనవి ఏవి అని అన్నాడు. చూడండి ఆప్షన్ ఏమన్నాడు, దేశాలను అభివృద్ధి చెందినది. సో రైట్, దేశాలను అభివృద్ధి చెందినది లేదా అభివృద్ధి చెందలేదు అనే అనే అంశంపై వాటి ఆదాయం ముఖ్యమైన ప్రామాణికల్లో ఒకటిగా సో పరిగణిస్తారు. అవునా కదా, పరిగణిస్తారు. నెక్స్ట్ బి, ఒక దేశంలోని ప్రజలు మరొక దేశంలోని ప్రజల కంటే మెరుగ్గా ఉన్నారా, అందుకే ఆ విషయాన్ని తెలుసుకోవడానికి మనం సగటు తలసరి సగటు ఆదాయాన్ని పోలుస్తాం. ఎస్, అవును, వాళ్ళ ఆదాయం ఎంత వీళ్ళ ఆదాయం ఎంత అనేది మనము యావరేజ్ కింద మనం తీస్తాం. నెక్స్ట్, వేరు వేరు విద్యార్థులు పోల్చే విధానం, వారి వారి పద్ధతులు పద్ధతులు ఆరోగ్యము, నైపుణ్యము, ఆసక్తిలో తేడా, ఈ విధంగా కూడా తీసుకుంటాం. నెక్స్ట్ సో మనకు డి, దేశం మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే జాతీయ ఆదాయం వస్తుంది. రాంగ్, జాతీయ ఆదాయం అనేది రాదు, తలసరి ఆదాయం వస్తుంది, ఇది రాంగ్. కాబట్టి ఇక్కడ మనకు ఏబిసి అనేది మనకు సరైన సమాధానం, ఏబిసి సరైన సమాధానాలు. మరియు లాస్ట్ ప్రశ్న చూడండి, నర్మదా నదిపై ఏ డ్యాము ఎత్తు పెంచడానికి వ్యతిరేకిస్తూ భారీ ఎత్తున సమావేశం నిర్వహించారన్నారు? సర్దార్ సరోవరం డ్యామ్. కాబట్టి ఇది మన యొక్క గణేష్ స్టడీస్లో రెడీ, ఓకేనా, ఈ పదో తరగతిలో ఉన్నటువంటి ఎకనామిక్స్ సంబంధించినటువంటి మొదటి అంశం మొదటి అంశం అభివృద్ధి అనే అంశం మీద మనము ఈ వీడియోస్ అన్ని కూడా ఐదు వీడియోలు అనేది చేయడం జరిగింది. ఆ ఐదు వీడియోలు కూడా కరెక్ట్గా మీకు సమయం ఎంత పడుతుంది అంటే యాభై నిమిషాలే పడతాయి. యాభై నిమిషాలు ఒక్క రోజుకి కానీ మీరు కన్నా కేటాయిస్తే టెట్లో ఒక మార్కు, డిఎస్సిలో ఒక మార్కు మీరు సాధించినట్లే. ఓకే రైట్. కాబట్టి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే గనీ స్టడీస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గనీ స్టడీస్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి especially so four nine nine రూపీస్తో వాళ్ళకి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసాం. అంటే school assistant social daily test అనే ఫోల్డర్ క్రియేట్ చేసాం. అది ఒక్కటి చాలు. ఎందుకంటే మీరు ఆల్రెడీ టెట్ ప్రిపేర్ అయినారు, ఆల్రెడీ డిఎస్సి ప్రిపేర్ అయినారు. మళ్ళీ ఒక్కసారి అలా మీరు చూసుకుని ఈ టెస్ట్ రాస్తే మీ మైండ్లోకి వెళ్ళిపోతుంది. సో మంచి స్కోరింగ్ సాధించడం అనేది జరుగుతుంది. ఓకే రైట్. కాబట్టి అందరూ రాస్తున్నారు, బాగా రాస్తున్నారు. ఇది ప్రతిరోజు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో జరుగుతూ ఉన్నది. కాబట్టి నగదు బహుమతి కూడా వాళ్ళని ప్రోత్సహించే దానికోసం కూడా ఇస్తున్నటువంటి మన సంస్థ గణేష్ స్టడీస్ కనుక సో దీన్ని లైక్ చేయండి. రైట్. అదేవిధంగా మీరు చూసినట్లయితే గణేష్ స్టడీస్ని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, టెస్ట్ సిరీస్ని రాసుకోండి, విజేతలుగా నిలబడండి. Okay right. Thank you thank you.